ఓం నమః శివాయ. చేతితో కొన్ని అక్షతలు తీసుకొని పదహారు సోమవారాల వ్రతకథలు వినండి. నైమిషారణ్యంలో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమైన వ్రతమునకు దాన్ని మాకు ఉపదేశింపుడని ప్రార్థించిరి. అంతట సూతుడు, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసంలో దివ్యరత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చుని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ అల్ప ప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమునొకటి నాకు ఉపదేశించుడు. అది విని మందహాసంతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితంగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితమును కోరి నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నిటిలో గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతల వ్రతములన్నింటిలో ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతము అని పేరు. దీనిని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీనిని ఆచరించు వారు ఏదేది కోరుకొందురో దానిని వారు శీఘ్రంగా పొందుదురు. దరిద్రులు ధనవంతులు అవుతారు, కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు, ముత్తైదులు అఖండ సౌభాగ్యమును పొందుతారు, రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగును, ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధంగా ఇది పరమ పరమ మహిమాన్వితమైన వ్రతం అని చెప్పాను. అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతం ఆచరించే విధానం అనుగ్రహింపుడు అని ప్రార్థించాను. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు నాలుగు నెలలు చతుర్మాసములు ప్రాప్తమైనవి. ఆ రోజులలో వచ్చు పదహారు సోమవారములలో ఈ వ్రతమును సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించుటలో తప్పు లేదు. ప్రాతకాలంలోనైనా స్నానాది నిత్యకర్మలను ముగించుకొనవలెను. పుట్టమన్నుతో శివలింగం తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూప దీపాదులను సిద్ధం చేసుకొనవలెను. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతం కావలసిన ప్రసాదం ఇదే. ప్రసాదమును శివునికి నైవేద్యం పెట్టి దానిని మూడు భాగములుగా చేసి చేయవలెను. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా ఆ పదహారు సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. పదిహేడవ సోమవారంన ఉద్యాపన చేయవలెను. పదహారు సోమవారములందును పూజించిన మట్టి లింగములను పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజున కూడా పూజ చేయవలెను.
బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపసే ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానం చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములను పొందగలిగా కలిగారో వివరంగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంతటా శివుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకం ఉన్నది. నేను నీకు పతి కావాలను అను ఉద్దేశంతో నీవు ఘోరారణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమవతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునకున్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తి, అతను నీవు వేరెవరినైనా వివాహమాడరాదా అని పరిశ పరిహసించి తిని. అంతటి నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపము, శివుడు లేని చోచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజ స్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాలు వ్రతమాచరించే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సమ్ముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతం వ్రతము ఆచరించడం వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతట పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞప్తికున్నది. అయినను ఆ వ్రతమహిమ మీ ముఖత లోకానికి అందించడానికి అడిగాను. నా వల్ల వేరెవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్యములను పొందు పొందిరో చెప్పవలె అని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పనారంభించెను. సీమంతిని చంద్రాంగుడు కథ. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధింపగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు పద్నాలుగవ సంవత్సరమున వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్కులు తెలిపిరి. అంతట రాజు దుఃఖితుడయ్యెను. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండును. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమె రాజకుమారుడైన చంద్రాంగదునకిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరకమునకు వచ్చిన అల్లునితో రాజుకు కాలము సంతోషంగా గడుపుచుండెను. ఇట్లుండగా ఒకరోజు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికేగెను. దురదృష్టవశమున నది యందల సుడిగుండంలో చిక్కుని పోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతట యాజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటికి వచ్చి, పుత్రి, చింతించవలదు. నేను నీకు ఒక వ్రతమును ఉపదేశించెదను. దానివల్ల వైదవ్య వైధవ్యం నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి పదహారు సోమవారాల వ్రతము ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతం ఆచరించెను. నాగాలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలివచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా విడబాసిన పతిపత్నులు ఈ ఈ పతిపత్నులు వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరి యొక్క సంఘటన కూడా చెప్పడం ప్రారంభించాడు.
మార్కండేయ సాంబ పూజారి కథలు. మహాతపస్వి అయిన మృకండునకు సంతాప సంతాన ప్రాప్తి కలుగకపోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యం కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, నూరు సంవత్సరముల ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలెనా అని ప్రశ్నించెను. దానికి ఋషి, నాకు పదహారు సంవత్సరముల ఆయువు గల సత్పుత్రుడు చాలు అనెను. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే పుత్రుడు జన్మించెను. ఆయువు మిగి మిగులుచు మిగియుచుండగా అతని భక్తితో పదహారు సోమవారాల వ్రతం ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానం లేనందున ఆమె పదహారు సోమవారాల వ్రతం ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శివపార్వతులు భూలోకమును సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమును ప్రవేశించి పాచికలు ఆడనారంభించిరి. అందు శివునికి అపజయం కలిగెను. వైశ్యుడే గెలిచె అని పూజారి అసత్యం పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యం పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివ శంకర అని అరుస్తూ అతను కింద పడిపోయాడు. అంతట సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై పదహారు సోమవారం వ్రతము ఆచరించుము, దీనివల్ల నీ రోగమును నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. పదహారు సోమవారాల వ్రతము ఆచరణ ఫలంగా అతనికి కుష్ఠ నివారణ అయ్యెను. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యం పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపమునున్న పదహారు సోమవారాల వ్రతకథ సంపూర్ణము. ఇలా పదహారు సోమవారాలు పూర్తి అయిన తర్వాత పదిహేడవ సోమవారం కూడా అన్ని శివలింగములను ఒకవైపున పెట్టి పూజ చేసుకొని అర్చన చేసుకొని ఏదైనా పుణ్యక్షేత్రంలో మనము నిమజ్జనము చేయవలెను. ఆ రోజు ఎవరికైనా దంపతులకు బ్రాహ్మణులకు భోజనం కూడా పెట్టవచ్చు. స్వస్తి.